Hello, hi friends, మీరు చూస్తున్న వీడియో అయితే 6 ఎకరాలండి. ఇది రోడ్, ఇది 18 ఫీట్ల రోడ్డు. మనకు బీటీ రోడ్ నుంచి లోపలికి ఒక 300 మీటర్ రావాలండి. ఇది మొత్తం 6 ఎకరాలు. ఇది మనుషులు తిరుగుతారు కదా, చుట్టూ కడిలు ఉంది. ఇందులో ఒక బోర్ ఉందండి, స్క్వేర్ బిట్ ఉంటుంది. ఇగో ఈ పక్కన మామిడి తోటలు ఉన్నాయి చూడండి. మనకి ఈ రోడ్ ఫేసింగ్ మొత్తం ఆ చెట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు 400 ఫీట్లు ఉంటుందండి. 400 ఫీట్లు అయితే రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇలా రెడ్ సాయిల్గా ఉంది చూడండి, భూమి అయితే ఇట్లా రెడ్ సాయిల్ ఉంది. ఇది మండల్ టౌన్ నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉంది, 4-5 కిలోమీటర్ దూరం వస్తుంది. మన జనగాం డిస్టిక్ నుంచి అయితే ఓ 20 కిలోమీటర్ వస్తుంది, 20-22 కిలోమీటర్ వస్తుంది. రెడ్ సాయిల్గా ఉంది. ఈ చుట్టుపక్కల అయితే తోట వేశారు చూడండి. ఇలా తోట కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో ఒక బోర్ ఉంది కాబట్టి. మొత్తం 6 ఎకరాలు ఇది. వాడ కడిలు కనబడుతుంది చూడండి, ఇట్లా కడిలు. ఆ వెనక మొక్కజొన్న కన ఆ చేను ఉంది కదా, ఆ చేను వరకు. ఆ మూలకైతే, ఈశాన్య మూలకైతే బోర్ ఉంది వాడ. ఇది హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ అయితే 22-23 కిలోమీటర్ వస్తుంది. ఇది మండలానికి 5-6 కిలోమీటర్ దూరంలో ఉంది. చూడండి, ఆ కడిలు ఉంది కదా, మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ కార్ దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుందండి. అక్కడ పెద్ద చెట్టు వరకు ఎంత రోడ్ ఫేసింగే. సాయిల్ వచ్చేసి కూడా మొత్తం రెడ్ సాయిల్గా ఉంది. పక్కన మామిడి తోటలు వేశారు చూడండి. అలా మామిడి తోట కూడా వస్తుంది, బాగుంటుంది. ఒక కారు పోతుంది చూడండి, అది రోడ్, అక్కడ వరకు రోడ్ వస్తుందండి మనకు. ఇదంతా రోడే. భూమి అయితే ఒకటే లెవెల్ ఉందండి. 6 ఎకరాలు బిట్టు ఒకటే లెవెల్ ఉంది.